హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్లో సామాన్లన్నీ సర్దిన తర్వాత ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఇంకా నేను మొన్ననే వచ్చాం కదా, కూరగాయలు అవి లేవనేసి వచ్చేటప్పుడు కొంచెం టమాటో పచ్చిమిర్చి ఒకటి తీసుకొచ్చాము. ఇంకా ఆ తర్వాత నిన్న ఈవినింగ్ వెళ్ళి ఆలు, మళ్ళీ టమాటో, మిర్చి, కాకరకాయ ఇలాంటి కొన్ని కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా పిల్లల కోసం పునుగులు అయితే తీసుకొచ్చాము, ఒక ఫోర్ ప్యాకెట్స్ ఈవినింగ్ స్నాక్స్ లాగా. నా దగ్గర ఏం పిండి సరుకులు కూడా ఏం తీసుకురాలేదు. ఇంకా డీమార్ట్కి వెళ్ళి ఒకేసారి తీసుకొచ్చుకొని ఇంకా అన్నీ నింపేసుకోవాలి. అందుకోసమనే స్నాక్స్ చేయడానికి కూడా ఏమీ లేదు. అదే బయట పునుగులు అయితే తీసుకొచ్చాను అనమాట. దాంట్లో పల్లీ చట్నీ, టమాటో చట్నీ కూడా ఇచ్చారు. అలాగే ఇంకా రేపు మార్నింగ్ కోసం అనేసి మార్నింగ్ కూడా ఏం లేదు, ఉప్మా ఆల్రెడీ తినబుద్ధి అవ్వదు, మా దీవెన అయితే అసలు తినేది ఉంది కాబట్టి పొద్దునైతే ఒక రెండు పూరి, అలాగే లేటుగా లేచారు కదా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిన్నారు, ఒక్కొక్కరు రెండు రెండు ఇడ్లీలు అట్లా తిన్నారనమాట. రెండు ప్యాకెట్స్ ఇడ్లీ, రెండు ప్యాకెట్స్ పూరి అయితే తీసుకొచ్చాము. ఉప్మా చేసిన వేస్ట్, అది పడేయడం తప్ప ఎవరు తినరు. పిల్లలు వచ్చేసి స్నాక్స్ అయితే తింటున్నారు. దీవెన కంపల్సరీ ఈవినింగ్ స్నాక్స్ కావాలి, ఏదో ఒకటి ఆకలేస్తుంది. ఇంకా నేను తీసుకొచ్చుకున్న కూరగాయలు అయితే కవర్తోనే దాంట్లో వేసాను, ఎందుకంటే ఇక్కడ కూర్చున్నారు కదా, డోర్ తీయడానికి అది రావట్లేదు అసలు. ఇంకా బయటికి వెళ్ళి వచ్చాం కదా, వాటర్ ఎక్కువగా అవుతున్నాయి అనేసి ఫ్రిడ్జ్లో కొంచెం వాటర్ పెట్టామన్నమాట. ఆ వాటర్ బాటిల్ పాల గిన్నె తీసుకొని వెళ్ళాము. ఇంకా అక్కడ టీ పెట్టేసాను నేను. అలాగే మార్నింగ్ అయితే దోశకి నానబెట్టాను అనమాట. బియ్యము, మనకి మినప్పప్పు, కొంచెం మెంతులు వేసి నానబెట్టేసాను. అది కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు టీ పెట్టాలి. అలాగే పిండి అయితే గ్రైండర్ అది క్లీన్ చేసేసుకొని దోశ పిండి అయితే పట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా పొద్దున మధ్యాహ్నం చేసిన చందనే చేశాడనమాట. ఎగ్గు కర్రీ, రసం చేశారు. ఇంకా రసం ఉంది. ఒక కేజీ చికెన్ తీసుకొచ్చి ఫ్రై చేశాను. అది మనకి నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో పెడతాను, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఇంకొచ్చిన తర్వాత నేను మార్నింగ్ చేసిన కొంచెం హడావుడిగా ఉండే, అందుకే వీడియో తీయడానికి అవ్వలేదు. అందులో ఫోన్ కూడా ఛార్జింగ్ లేదనేసి వల్ల వీడియో అయితే మార్నింగ్ షూట్ చేయలేదు, మినప్పప్పు అదంతా వేసేది కూడాను. ఇంక ఈవినింగే ఆ వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేసేసాను అనమాట. మీ కిచెన్లో కనపడుతున్నది గీక్ రోబో కుక్ అనమాట. అప్పుడు మనకి ప్రమోషన్కి వచ్చింది కదా. ఇది వచ్చేసి ఈజీగా two years two and half years దాటిపోయింది. అప్పటి నుంచి దాన్ని ప్యాక్ చేసి పెట్టేసాను, అదే డబ్బాలో పెట్టామన్నమాట. చాలా బాగా అవుతుంది రైస్ కానీ పప్పు కానీ. మనకి ఇది మామూలుగా ఎలక్ట్రిక్ కుక్కర్ లాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి ఇది రైస్ కుక్కర్ లాగా కూడా, అంటే ప్రెషర్ కుక్కర్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. అన్నం పెట్టినప్పుడు మనం నార్మల్గా వండుకోవచ్చు. నా దగ్గర పాతది ఉంది కదా ఎలక్ట్రిక్ కుక్కరు, అలా వండుకోవచ్చు. విజిల్ రావాలంటే విజిల్ కూడా వండుకోవచ్చు. టైం సెట్ చేసుకోవచ్చు. పలావ్, బిర్యానీ, కర్రీ, పులుసు, పప్పు, రైసు ఇలాంటివి సపరేట్ సపరేట్ ఆప్షన్స్ ఉంటాయి. నేను వీలుంటే ఒకరోజు మీకు క్లియర్గా చూపిస్తాను. పప్పు రైస్ రెండు ఒకేసారి వండేసి దీంట్లో మధ్యాహ్నం రైస్ వండామన్నమాట. ఇంకా ఆ గిన్నె కూడా తీసేసుకొని దాంట్లో అంటే మనకి ఒక త్రీ గ్లాసెస్ వరకు అయితే రైస్ అవుతుందండి. మరి ఎక్కువ పెట్టేసి పొంగిపోతుంది కాబట్టి మరి ఎక్కువగా వేయద్దు, కాబట్టి అంత సరిపోదు కాబట్టి మళ్ళీ సపరేట్గా చిన్న కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ అయితే పెట్టానమాట. అందువల్ల నేను దాంట్లో పెట్టాల్సి వచ్చింది. ఇంకా అది రెండు అన్నం కలిపేసి ఒక గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టాను. ఇంకా మళ్ళీ నైట్ కూడా కొంచెం రైస్ కడిగేసి పెట్టాను అనమాట. ఇంకా టీ అవుతుంది, పాలు నేను కాఫీ తాగుదాం అనేసి పాలు పక్కన పెట్టుకున్నాను. టీ అయిపోయింది. ఇంకా ఎగ్స్ కూడా నాకు దగ్గర ట్రే ఉంది కానీ దాన్ని ఇంకా తీయలేదనమాట. కొన్నే కదా ఎగ్స్ అనేసి నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అలా గిన్నెలో పెట్టి. ఎండాకాలం కదా, ఫ్రిడ్జ్లో పెట్టకపోతే మొత్తం ఇలా లోపల ఉన్న చర్మం మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఆల్రెడీ బయట నుంచి చూశాను కానీ ఒక టూ త్రీ డేస్ కాగానే అట్లా పల్చగా అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకే నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. వెంటనే అయిపోతాయి ఏదో ఒక కర్రీ చేస్తే, కాకపోతే మధ్యాహ్నం చేసాం కదా మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తాం అనేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అది చేసి ఇది చేసి నేను స్టవ్ తుడుస్తూనే ఉంటాను. ఇది ఒక అలవాటు నాకు, చేయి కడుక్కోవడం, స్టవ్ క్లాత్ తోటి తోడవడం. ఇంక ఈ కుక్కరు కొంచెం ముందుకని జరిపేసి ఆ ఫ్లెగ్ తీసేసి గ్రైండర్ కూడా కొంచెం నీట్గా ఉందా లేదని క్లీన్ చేసేసుకున్నాను అనమాట. లోపల మంచిగా ఉంది కానీ పైన మూత ఒకటే కొంచెం డస్ట్ అయింది, దానివల్ల కడిగేసి మళ్ళీ పెట్టేశాను. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ది తీసేసి మూత ఫ్లెగ్ గ్రైండర్ది అయితే పెట్టేశాను. ఇంకా సెట్ చేసే దాంట్లో స్టోన్ అదంతా కూడాను పెట్టేశాను అనమాట. మార్నింగ్ కడిగి పెట్టుకున్న దోసపిండికి బియ్యం పప్పు అదంతా కూడా నీట్గా మళ్ళీ ఒకసారి రెండుసార్లు వాష్ చేసుకొని గ్రైండర్కి అయితే వేసాను అనమాట. మిక్సీలో చేయాలంటే టా అక్కడ ఉండే టైం అంతా వేస్ట్ చేసుకోవాలి, అందులో మంచిగా కూడా రాదు నాకు తెలిసి, అంత మంచిగా కూడా అనిపించదు అనమాట. అందుకే నేను మ్యాక్సిమం గ్రైండ్ గ్రైండర్లోనే వేయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం నేనైతే గ్రైండర్కే వేస్తాను. ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు ఒక వన్ వీక్ రుబ్బాను అనుకోండి, ఫోర్ ఫైవ్ గ్లాసెస్ అలా పోసేసి అటుకులు కానీ నేను లేదంటే మరమరాలు ఉంటాయి కదా అవైనా వేస్తాను అనమాట. లేదంటే కొంచెం రైస్ వేసి టూ డేస్కి అయితే రుబ్బాను. ఇది అందరం ఉన్నాం కాబట్టి త్రీ గ్లాసెస్ అయితే పోసాను, టూ డేస్ వస్తుంది కరెక్ట్గా, ఇంకా అంతకంటే ఎక్కువైతే రాదు. దానివల్ల కొంచెం నేను రైస్ వేసాను లాస్ట్లో. గ్రైండర్ ఆన్ చేసి ఫస్ట్ కొంచెం స్టోన్స్ పైన కొంచెం వాటర్ వేసేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా పిండి వేసుకోవాలి. అది మెదగడం స్టార్ట్ అయిన తర్వాత ఇంకంతా ఒకసారి వేసుకున్నా ఈజీగా నలుగుతుంది. పిండి అంతా వేసేసిన తర్వాత స్టోన్స్ తిరగమంటే అస్సలు తిరగదు, సారీ బియ్యం అవి వేసిన తర్వాత. మా దీవెన వచ్చేదో అడుగుతుంది నన్ను.
నేను ఇల్లు షిఫ్టింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్న కాడ నుంచి ఇంకా డైటింగే చేయట్లేదు. మళ్ళీ ఫోర్ కేజెస్ అయితే పెరిగాను అనమాట. మళ్ళీ డైటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. మీకు కంటిన్యూగా వీడియోస్ అయితే పెడతానండి తప్పకుండా. నాకు అంతకుముందు అక్కడ ఉండడం వల్ల కొంచెం వేరే పనుల్లో కూడా బిజీగా ఉండడం వల్ల అటు ఇటు తిరగడం, అందులో ఇంకా షిఫ్టింగ్ అది పెట్టుకున్న కాంచి అసలు టైంకి తినట్లేదు. టైం అయితే అసలు ఒక్కోసారి నాలుగు అయిపోతుంది ఈవినింగ్ తినేసరికి. మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా ట్వెల్వ్ దాటుతుంది అనమాట. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ నాలుగు, నైట్ డిన్నర్ పదకొండు, పదకొండున్నర, పదిన్నర అలా అవుతుంది. అందువల్ల నిన్న చూసుకుంటే ఫోర్ కేజెస్ అయితే పెరిగాను. తప్పకుండా మీకు అప్డేట్ అయితే ఇస్తాను, చూడండి. ఒకవేళ డైట్ వీడియోలు కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇక నుంచి మన ఛానల్లో అన్నీ వస్తాయి, రెగ్యులర్ వ్లాగ్స్ వస్తాయి, డైట్కి సంబంధించిన వస్తాయి, బ్యూటీ వస్తాయి, అన్నీ వస్తాయి. చాలామంది కామెంట్ పెట్టారు నిన్న వీడియోలో, మొన్నటి వీడియోలో, ఇక్కడికి వచ్చారు కదా, మీకు బ్యూటీ పార్లర్ ఉంది కదా, చాలామంది ఇక్కడ చూసే వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఓపెన్ చేయొచ్చు కదా మళ్ళీ అని. ఇంకా కాల్స్ వస్తూనే ఉంటాయి నాకు. నేనైతే బోర్డు తీయలేదనమాట ఆ నెంబర్కి, అలాగే ఉంది. చాలామంది అంటున్నారు బ్యూటీ పార్లర్ ఓపెన్ చేయొచ్చు కదా అని. చూద్దామండి, నే మేమైతే వేరే ప్లాన్ అనుకుంటున్నాము, అంటే పార్లర్ కాకుండా వేరేదని. ఒకవేళ అదవుతుందా ఇదవుతుందా ఏదనేది మీకు కంపల్సరీగా షేర్ చేస్తాను. ఏదనేది రెండిట్లో ఏదే ఓకే అయినా సరే నేను షేర్ చేస్తాను. కాకపోతే పార్లర్ అంటే కొంచెం నాకు ఈ వీడియోస్కి వాటికి కొంచెం టైం ఇది అవుతుంది కదా, నించున్నా కూడా నాకు హ్యాండ్ నొప్పి కాబట్టి కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. లేదంటే చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్, చాలా ఇంట్రెస్ట్తో నేర్చుకున్నాను నేను. ఓకే, మొత్తానికైతే ఇంకా గిన్నెలు కూడా తోమేసుకున్నాను అనమాట. సింక్ అంతా క్లీన్ చేశాను, దోసపిండి వేశాను, టీ పెట్టేశాను, పాలు కలుపుకొని సారీ పాలు కాబెట్టి కాఫీ అయితే తాగేశాను. ఇంకా నెక్స్ట్ నేను రాగానే ఇందాక బయటకు వెళ్ళేటప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసి వెళ్ళాను అనమాట. ఇంకా అవి కూడా కొంచెం డ్రైగానే వస్తాయి కాబట్టి ఎండాకాలం అందులోనూ డ్రై చేశాను, మొత్తం పూర్తిగా డ్రై చేశాను అనమాట. చూడండి, సగం ఆరి సగం కంటే ఎక్కువగానే ఆరాయి అనమాట. దాంట్లో బకెట్లో తీసేసుకొని ఇంకా స్టెప్స్ పైన నాకు తాడు అది కట్టుంటుంది కదా దండము, దాంతోనైతే నేను ఇంకా బకెట్తో తీసుకెళ్ళి మొత్తం పైన అయితే ఆరేసి వచ్చాను అనమాట. ఇక్కడైతే డాబా పైకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంటి ముందు గేటు ముందు స్టెప్స్ ఉంటాయి కదా దాంట్లోనే ఉంటుంది.
అన్నది నేను నైట్ లేవాలి అనంత్ బర్త్డేకి.
అనంత్ బర్త్డేకి దీవెన్ బాబు నైట్ లేవలే, పొద్దున్న లేసి ఏడుస్తుండు. కేక్ అయితే ఉంచాము మేమందరం కొంచెం కొంచెం తిని మా దీవెన్ బాబుకి ఎక్కువ కేక్ ఉంచాం అనమాట. ఇప్పుడు దోశ తిన్నాడా.
కొంచెమే తిన్నారా?
బ్యూటీ పార్లర్ అంటే ఓపెన్ చేద్దాం మనం,
చేద్దాం.
ఎందుకంటే ఆ చైర్లో కూర్చుని అవన్నీ మా దీవెన్ బాబు మంచిగా కెలకొచ్చు, పడేయచ్చు, ఇరగ్గొట్టచ్చు.
కాదా, నేను చేస్తా.
అదే ఆయన కూడా చేస్తాడంట దీవెన్ బాబు. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రండి తప్పకుండా.
ఓకే అండి, ఫైనల్గా అయితే ఇదనమాట మన వ్లాగు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం చాలా వరకు ఎడిట్ చేయాల్సి వస్తుంది, కొంత మ్యాక్సిమం ట్రై చేశాను ఎడిట్ చేయడానికి. ఇప్పుడైతే స్టెప్స్ పైన బట్టలు ఆరేయడానికి వెళ్ళాను. కాకపోతే ఇక్కడ వెంటనే ఆరిపోతాయి అన్నమాట, ఎందుకో తెలియదు. బట్టలు ఇలా వేయగానే ఇలా వచ్చేస్తాయి, మిషన్లో వేస్తాము. అందులోనూ కొంచెం మనకి గాలి అటు నుంచి వస్తుంది అనమాట, విండోలో నుంచి గాలి వస్తుంది. దానివల్ల మనకి బట్టలు అనేవి తొందరగా ఆరిపోతాయి. వర్షం వచ్చినా ఏది వచ్చినా పెద్ద అసలు ప్రాబ్లమే ఉండదు. ఎక్కువ ఎండైనా బట్టలు ఎలిసిపోతాయని, వర్షం వస్తే తడిచిపోతాయని టెన్షన్ ఉండదు అనమాట. రెండు రోజులైనా అలాగే ఉంటాయి. ఇంకా బాల్కనీలో కూడా ఒకటి కట్టాము. ఇవి ఆల్రెడీ మేము ఉంచేసి వెళ్ళాం అనమాట. ఇంతకుముందు మేము కట్టినవే అలాగే ఉంచేసి వెళ్ళాము. చూడండి మొత్తం అంతా మ్యాక్సిమం ఆరిపోయాయి. ఇంకొంచెం లైట్గా ఉన్నాయి కాబట్టి ఒకదాని మీద ఒకటి వేసేసాను, ఈజీగా అవుతుందిలే అని. మా దీవెన్ బాబు అక్కడ వచ్చి చూస్తూ ఉన్నాడు, కెమెరా ముందుకు వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు వాళ్ళందరూ, కాకపోతే కనిపించట్లేదు. పైకి కిందికి మా చిన్నోడు ఉండు కదా బుడ్డోడు, కృపన్ వాళ్ళ తమ్ముడు, వాడి దగ్గరికి ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఇదే పని. దీవెన అయితే అసలు నిద్రపోనివ్వలేదు నైట్, కాలు నొప్పులు వస్తున్నాయి, నేను అలవాట్లేదుగా కిందికి పైకి బాగా ఇదైపోయాడు. ఇంకా బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత నాకైతే కొంచెం రిలీఫ్గా అనిపించింది. గిన్నెలు లేవు, బట్టలు లేవు కదా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆడవాళ్ళకి ఇంట్లో గిన్నెలు బట్టలు మడతేసే బట్టలు లేకపోతే ఇంకా చైర్లో చాలా అంటే పని ఏం లేనట్టుగా అనిపిస్తుంది అనమాట. వన్ వంట అయితే ఎంత ఉన్నా నాకైతే ఏమనిపించదు, కానీ గిన్నెలు బట్టలు ఇవి ఉన్నాయనుకో మొత్తం కొంచెం సౌండ్స్ వస్తూనే ఉంటాయండి. ఇక్కడిక్కడేగా ఉంది దగ్గర దగ్గరగా ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది, పిల్లలది ఫోన్ అది. వంట అయితే ఎంతైనా చేసేస్తాను, కానీ నాకు కొంచెం బట్టలు సింకు ఖాళీగా ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకే కాదు చాలామంది ఆడవాళ్ళకి అట్లనే ఉంటుంది. చాలామంది ఫుల్ వీడియో పెట్టండి ఫుల్ వీడియో పెట్టండి అని అంటున్నారు హోమ్ టూర్. ఆల్రెడీ నేను మొన్న అప్లోడ్ చేసామండి, టూ డేస్ బ్యాకే చూడండి. వన్ డే ఏగో అని ఉంటుంది, అది హోమ్ టూర్ వీడియో పెట్టాము సర్దిన తర్వాత. ఇంకా మీరు చూడలేదనుకుంటా, అంటే షిఫ్టింగ్ వీడియోస్ చూసాం కానీ హోమ్ టూర్ పెడతా అన్నారు, పెట్టలేదని అడుగుతున్నారు. ఈ వీడియో కింద కాక ఇంకొక వీడియో అనమాట, వన్ డే ఎగోనో టూ డేస్ ఎగోనో ఉంటుంది వీడియో, అది హోమ్ టూర్నే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, అడిగిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే వెళ్ళి చూడండి. వీలుంటే నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో అయినా ఇస్తాను. అమ్మయ్య, ప్రస్తుతానికి పని అయితే ఇంకా మొత్తానికి అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ ఒక్కటి చేసేసి స్నానం చేసేసి అన్నం తినేస్తే అయిపోతుంది.
ఇది ఇంకొంచెం వాటర్ అది ఇది పడితే క్లీన్ చేస్తున్నాను. ఫిల్టర్ కూడా చాలామంది ఇది అవ్వట్లేదు, స్లోగా అవుతుందని అంటున్నారు. అట్లా ఏం లేదు, మంచిగానే ఉందండి. మేము వాడుతున్నాం కదా, అంటే రెగ్యులర్గా మేము ఇంతకుముందు ప్యూరిట్ వాడాం కదా, సేమ్ కెంట్ కూడా అలాగే ఉంది. నాకేం పెద్దగా డిఫరెన్స్ ఏం అనిపించట్లేదు. అంటే మీరు చాలామంది చిన్నగా అవుతుంది చిన్నగా అవుతుంది అంటే పోయగానే వెంట వెంటనే అవ్వవు, అది ఫిల్టర్ అవ్వాలి కదా, దానికోసం టైం తీసుకుంటుంది అనమాట. లోపల కాయిల్ నుంచి ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ వస్తుంది. అంటే మీరు సడన్గా వేసిన వెంటనే తాగాలనుకుంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. ఆల్రెడీ కొంచెం అది ఎప్పుడైతే కొంచెం గ్యాప్ వస్తుంది, వెళ్తూ అవుతుందో పైన దాంట్లోకి, అప్పుడు వెంటనే నింపుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది. మాకైతే ఏం అనిపించట్లేదు, ఎందుకంటే అయిపోగానే నేను కానీ మా వారు కానీ చూసుకొని వెంటనే ఫిల్ చేస్తాము. అందులో సమ్మర్ కాబట్టి ఇంకా వెంట వెంటనే చూసేసుకుంటాము. సమ్మర్ అని గుర్తొచ్చింది, హైదరాబాద్లో మినరల్ వాటర్ అయితే దొరకదు. Eighty rupees two litres tin ఉంటుంది కదా, ఎయిటీ రూపీస్ అంట ఒక్కొక్క ఏరియాలో. వాటర్ అయితే అసలు మినరల్ వాటర్ దొరకట్లేదంట. ఉన్నవారికి కూడా మినరల్ ప్లాంట్స్ అన్నీ కూడా సీల్ చేస్తున్నారంట చాలా వరకు. సిటీలో అయినా సిటీ అవుట్స్కట్స్ అయినా గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది. రెగ్యులర్గా ఫ్యామిలీ వాళ్ళకి లోపల బోర్లు ఉంటాయి కదా, అట్లా ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల వాళ్ళు తగ్గిపోతుంది అనేసి చాలా వరకు సీల్ చేశారు. వాటర్ ఎక్కువగా అమ్మట్లేదంట, దొరకట్లేదు కూడాను. కాబట్టి జాగ్రత్తగా వాడుకోండి. మేమైతే అక్కడ బోర్ నీళ్ళు కాబట్టి ఫిల్టర్ చేసినా అవ్వలేదు, మందంగా ఉండడం వల్ల, ఫ్లోరైడ్ ఎక్కువగా ఉండడం వల్ల. అందుకే మినరల్ వాటర్ కొనుక్కొచ్చుకున్నాము. ఇక్కడైతే ఇంతకుముందు మంజీరా వాటరే తాగేది, ఇప్పుడు కూడా దానికోసం అనేసి ఫిల్టర్ అయితే తీసుకొచ్చాం అనమాట. ఇవైతే తొందరగా ఫాస్ట్గా అయిపోతాయి. అది కూడా ఒక కారణం కావచ్చు. ఒకవేళ ఇది మంజీరా కాబట్టి కొంచెం వాటర్ చేంజ్ ఉంటుంది ఊర్లోకి ఇక్కడికి హైదరాబాద్ వాటర్కి, దానివల్ల మీకు ఫిల్టర్ కూడా ఒకవేళ అవ్వట్లేదేమో. ఒకవేళ ఇక్కడే ఉన్న వాళ్ళైతే కనుక అది కొంచెం అవ్వడం అంటే మరి ఫాస్ట్ ఫాస్ట్ వేయగానే అవ్వదు, కొంచెం స్లోగానే అవుతుంది. అంటే కామెంట్ పెట్టిన వాళ్ళకి వాళ్ళకి చెప్తున్నాను. మాకైతే మంచిగానే అనిపించింది, ఇంతకుముందు ఫిల్టర్లానే ఉంది సేమ్ అలాగే. ఇంక నేనైతే దోసపిండి కూడా రుబ్బేశాను, మొత్తం అంతా లోపలంతా ఊడ్చేసి. ఇంకా పనామనైతే ఇంకా పెట్టలేదండి, మీరే ఎందుకు అడుగుతున్నారు అనుకోవచ్చు. మేము ఊరెళ్ళి వచ్చాం కదా, అప్పుడే పెట్టేసి వెళ్తే మళ్ళీ already one week ten days అయిపోతుంది. ఇంకా పిల్లలకి స్కూల్స్ అవి స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఇంకా గిన్నెలు, లంచ్ బాక్సెస్ అవన్నీ టైంకి నాకు కావాలి, అప్పుడు హడావుడిగా ఉంటుంది వీడియోస్ అవన్నీ తీసుకుంటూ షూట్ చేసుకోవడానికి. అప్పుడు పెట్టుకుందాం అనుకున్నాను. వీలుంటే ఒకవేళ ఇప్పుడు బిజీగా ఉండి చెయ్యి ఏదైనా నొప్పి అనిపిస్తే మాత్రం తప్పకుండా పెట్ పెడతాను. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే పెట్టలేదు. ఇంకా నేనే కడిగేసి బయట స్టూల్ పైన టబ్ పెట్టేసుకొని దాంట్లో వేసేస్తున్నాను అనమాట. వాటర్ ఏమో దాంట్లో ఉల్లిపాయ పొట్టుపోయింది, అది జామ్ అవుతుంది అనమాట, కింద పోవట్లేదు. ఆ ప్రెషర్ అది ఉంటుంది కదా, దాంతో ప్రెస్ చేస్తే వెంటనే వెళ్ళిపోద్ది, ఫాస్ట్ ఫాస్ట్గా సౌండ్ వస్తుంది. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని అది చేసిన తర్వాత రైస్ కింద కూడా నేను స్టవ్ ఆన్ చేసేసి ఇంకా దోశ పైన ప్లేట్ పెట్టేసి వెళ్ళిపోయాను.